ఇంగువ అనగానే మనకు వంటల్లో వాడే ఇంగువ మాత్రమే గుర్తొస్తుంది. కానీ కొన్ని సంవత్సరాలుగా అదే ఇంగువను వ్యవసాయ రంగంలో కూడా వినియోగిస్తున్నారు. ముఖ్యంగా ఆర్గానిక్ సేద్యంలో, సహజ వ్యవసాయంలో, అంటే న్యాచురల్ ఫార్మింగ్లో వాడుతున్నారు. సో రైతులకు వ్యవసాయానికి సంబంధించిన ఇంగువను అందిస్తున్న ఒక వ్యక్తి మనతో ఉన్నారు. ఆయన ప్రశాంత్ గుప్తా. దీనికంటే ముందు ఆయన ఇరవై ఆరు సంవత్సరాలు చార్టెడ్ అకౌంటెంట్ స్టూడెంట్స్కు పాఠాలు బోధించిన అధ్యాపకులు. కరోనా సమయంలో ఉద్యోగంలో వచ్చిన ఒడిదుడుకుల వల్ల ఉద్యోగాన్ని పక్కన పెట్టి రైతులకు ఇంగువ అందించే పని పెట్టుకున్నారు ఆయన. గత కొద్ది సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా, పొరుగు రాష్ట్రాలు, అదేవిధంగా మన దక్షిణ భారతంలోని ఇతర రాష్ట్రాల్లో కూడా రైతులకు ఆయన ఇంగువను అందిస్తున్నారు. అసలు వ్యవసాయంలో, ముఖ్యంగా ఆర్గానిక్ వ్యవసాయంలో ఇంగువను ఎందుకు ఉపయోగించాలి, ఇంగువ వల్ల పంటలకు వచ్చే లాభం ఏంది, ఏ సమయంలో వాడాలి, ఈ విషయాలన్నీ మనం ప్రశాంత్ గుప్తా గారిని అడిగి తెలుసుకుందాం. అయితే ప్రస్తుతము మనం నిడమనూరు మండలం గుంటిపల్లి గ్రామంలో ఉన్న ఒక వ్యవసాయ క్షేత్రంలోన, ఇది గుంటిపల్లిలో గతంలో మనం వీడియో చేసినటువంటి ఫామ్ ఇది, నవీన్ రెడ్డిది. నవీన్ రెడ్డి తన ఆర్గానిక్ సేద్యంలో ఇంగువను వినియోగిస్తున్నారు. సో ఇప్పుడు ఆ ఫామ్ నుంచే మనము ఇంగువ యొక్క ఉపయోగాలు, అవసరాలు, రైతులకు ఏ రకంగా ఇంగువ అవసరం అనే విషయాన్ని మనం ప్రశాంత్ గుప్తా గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. నమస్తే ప్రశాంత్ గారు.
నమస్కారం సార్.
మీరు చెప్పారు మీరు గతంలో సిఏ లెక్చరర్గా పనిచేసామని.
అవును సార్, అవును సార్, అవును సార్.
కరోనా టైంలో ప్రాబ్లం వచ్చింది, చాలామందికి వచ్చినట్టే అందరూ ఉద్యోగాలు మాని ఏదో ఒక వ్యాపకాలు పెట్టుకున్నారు. సో మీరు ఈ ఇంగువ వ్యవహారం వైపు ఎందుకు మళ్ళీరు?
అంటే మొదట్లో మాకు ఒక ఫర్టిలైజర్ షాప్ ఉండే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో.
ఓకే
అప్పుడు నాన్నగారు వ్యవసాయ ఫార్మర్స్కి ఇస్తూ ఉంటుండే.
ఓకే
అక్కడ కొద్దిగా అనుబంధం అక్కడ ల్యాండ్తో కనెక్ట్ అయ్యాం. ఆ తర్వాత మళ్ళీ కరోనా సమయం తర్వాత నాకు ఉపాధి కూడా కోల్పోవడం, అందరికిలాగే నాకు నాకు ప్రత్యేకంగా కాకుండా అందరిలాగే నాకు ఒక సమస్య వచ్చింది.
అవును.
ఆ టైంలో మనం ఏం చేద్దాం, మనకున్న పూర్వ అనుభవం ఏంటి అనుకుంటే, ఓ అప్పుడు మనం ఉన్నాం కదా, బహుశా అది ఎందుకోసం కావచ్చేమో అనుకొని మళ్ళీ ఇప్పుడు కెమికల్ వద్దు, ఆర్గానిక్ వైపు వద్దాం ఉద్దేశంతో ఆర్గానిక్లో మరి ఎలా ఈ పురుగులు, చీడపీడ పురుగులని కానీ, ఒక దానికి ఒక ఆర్గానిక్ ఫర్టిలైజర్గా కానీ మనం ఎలా ఇస్తే బాగుంటుందని ఆలోచించినప్పుడు నాకు దాంట్లో ఓకే ఇంగువ అనేది తెలిసింది సార్, తట్టిందనమాట.
<laughs> ఓకే ఓకే అవును. తట్టింది.
సో ఇంగువ గురించి నేను ఆ పరిశోధన చేసుకుంటూ చేసుకుంటూ రైతులకు ఇప్పటి వరకు కొన్ని వేల మందులకు తెలుగు రాష్ట్రాలు, ఉభయ తెలుగు రాష్ట్రాలు, అలాగే పక్క దక్షిణ భారతదేశంలో America, London, France, Australia వాళ్ళకు కూడా, అంటే మనం వాళ్ళకు డైరెక్ట్గా పంపించామండి, ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ తీసుకెళ్తుంటారు అట్లా.
ఓకే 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 okay ఇన్ని okay. అయితే మనం ఇంగువ అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది మన ఇంట్లో పోపులో పెట్టే.
అవును సార్.
సో మన ఇంట్లో వంటకాలలో వాడడమే ఇప్పటిదానికి చాలామందికి తెలిసిన విషయం. ఆర్గానిక్లో దీన్ని వాడొచ్చు, దీన్ని వాడడం వల్ల రకరకాల చీడపీడల్ని నివారించవచ్చు. అసలు మన దగ్గర ఆ ప్రాక్టీస్ ఎప్పటి నుంచి మొదలైంది అనేది ఏమైనా ఐడియా ఉందా మీకు?
సార్ యాక్చువల్గా ఏంటంటే ఇంగువ అనేది నేను కొత్తగా ప్రవేశపెట్టింది ఏమి కాదు సార్.
కాదు. అవును.
సో ఇంగువ అనేది వృక్ష ఆయుర్వేదంలో అంటే రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే చాణక్యుడు రాసినటువంటి అర్థశాస్త్రాలు కూడా ఉంది.
ఓకే. ఓ
అంతేకాకుండా మనకు ICAR, Indian Council of Agriculture Research and Sustainable Agriculture Development, Tamil Nadu Agriculture University, వీళ్ళందరూ దాంట్లో కూడా inguva గురించి ఉంది సార్.
Okay. Okay. హుహు. ఓ! హుహు.
సో వాళ్ళు మనం వాళ్ళు ఇంగువని ఎందుకు వాడమంటున్నారంటే, ఒకటి ఫర్టిలైజర్గా అంటే ఎరువుగా, సేంద్రియ ఎరువుగా, అంతేకాకుండా చీడపీడ పురుగుల కోసం కూడా వాడచ్చు, Spraying.
హ్మ్. ఓకే. అవును. Okay. Spraying. Okay.
So అంటే స్ప్రేయింగ్ ఇవ్వచ్చు, డ్రిప్ ద్వారా కూడా ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
Okay. రూట్‌కి గూడా ఇవ్వచ్చు. హుహు.
అంటే ఇది ఏ దశ నుంచి వాడతారంటారంటే విత్తన శుద్ధి దగ్గర నుంచి కూడా వాడుతున్నారు సార్.
ఓకే.
అట్లా అప్పటి నుంచి మనము చీడపీడ పురుగులు కానీ ముందస్తుగా వాడుకోవచ్చు.
హుహు.
అంటే ఒకటి సంస్కృతంలో ఒకటి ఉంది సార్, స్వస్థస్థ స్వస్థ రక్షణ అతురస్య నివారణ ప్రశనం చ అనేటువంటిది ఉంది.
ముందస్తు. హుహు. హుహు. ఓకే. ఓకే. ఓకే.
అంటే ఆరోగ్యకరమైన మొక్కను కాపాడుతూ అనారోగ్యమైన మొక్కను మనం దాన్ని బాగుపరచాలి అనే విధంగా ఉంది.
హ్మ్. ఓకే. హుహు.
సో ఆ దిశగా ఇంగువని మనం వాడుకోవచ్చు
సో, ఇది ఏ ఏ పంటల మీద వాడ వాడాల్సుంటుంది?
అన్ని రకాల పంటలకు సార్. ఇప్పుడు ఎంత మైక్రో న్యూట్రియంట్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్ అన్ని పంటలకు ఎలా అవసరం ఉంటుందో అందులో అది కూడా, ఇది కూడా inguva కూడా ఒకటి.
హ్మ్. అవును.
అంటే inguva దాంట్లో ఎందుకంటే మీరు అలా అడిగిన ప్రశ్నలో ఎందుకు వాడాలనడానికి దీంట్లో సల్ఫర్ కంటెంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది సార్.
ఓకే. హ్మ్. సల్ఫర్ కంటెంట్ ఎక్కువుంటుంది. అవును.
సల్ఫర్ ఏం చేస్తుంది అంటే నైట్రోజన్ అండ్ ఫాస్ఫరస్, ఎక్కడెక్కడ నైట్రోజన్ ఫాస్ఫరస్ ఉంటుందో దాన్ని యాక్టివేట్ చేసే దిశలో ఇది ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
అండ్ ఫోటోసింథసిస్ అంటే కిరణజన్య సంయోగ క్రియ, ఆ మొక్కకు న్యూట్రిషన్స్ అందించడంలో కానీ శిలీంద్రనాశినిగా కానీ ఇది పనిచేస్తుంది కాబట్టి మనం ఇంగువని వాడుతుంటాం సార్.
కిరణజన్య సంయోగక్రియ. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
మీరు ఇంకొక ప్రశ్న అడిగారు, మరి వంటలో వాడే inguva మరి పంటలో పంటలో వాడే inguva రెండు ఒకటేనా అది సార్?
హ్మ్. వ్యవసాయానికి ఎట్లా? రెండు ఒకటేనా? అసలు ఎన్ని రకాలుంటుంది? హ్మ్.
inguva అనేది యాక్చువల్గా మనకు ఈ ఐకార్ వాళ్ళు ప్రయోగాలు చేశారండి. రెండు వేల ఇరవైలో హిమాచల్ ప్రదేశ్లో ప్రయత్నం చేశారు మనం పండించాలని ఇండియాలో ఇండియాలో కానీ అది ఇండియాలో అప్పుడు మనకు ఫెయిల్ అయింది.
ఇది ఇండియా కండిషన్స్‌లో. హుహు. హుహు.
మళ్ళీ మళ్ళీ ప్లాంటింగ్ చేశారు సార్, ఇప్పుడు మళ్ళీ ట్రయల్స్లో ఉంది.
ఓకే. హుహు.
ఇంతవరకు అయితే అది ఎక్కడ ఉందో అనేటువంటి ఉంది కానీ దాన్ని చూసిన ఆనవాళ్ళు ఇంతవరకు లేదు సార్.
హుహు. ఓకే.
ఇప్పటి వరకు అయితే మనకి ఇంగువని ఈ దేశంలో అయితే వరకు ఎక్కడ లేదు సార్.
ఓకే.
మనము Tajikistan, Afghanistan, Iran, Uzbekistan, Kyrgyzstan దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం.
Okay. ఓహో! ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. ఓకే.
చేసుకొని మనం దాన్ని అందిస్తున్నాం అనమాట.
ఓకే. సో, మనం రా రా మెటీరియల్ తీసుకొచ్చుకుంటాం. ఇక్కడ.
రామిళ్ళు తెచ్చుకుంటాం సార్.
ఓకే.
రామిళ్ళు తెచ్చుకొచ్చిన దాన్ని వంటలో వాడుకుంటారు చాలామంది. దాన్ని మనం పాల inguva అంటుంటారు. దాని పేరు యాక్చువల్గా చెప్పాలంటే ఒరిజినల్ నేమ్ నూక్రా.
అవునవును. రూక్రా.
నూక్రా అది ఒరిజినల్ నేమ్ సార్. అది అది చాలా వేలల్లో ఉంటుంది.
ఓకే. హుహు.
అది ఇంత వేసుకుంటే చాలు సార్.
ఓకే.
అలాగే కల్కందార్ అని ఒక inguva ఉంటుందండి, అది నల్లగా ఉంటుంది.
హుహు. హుహు.
అది పాతకాలంలో వాడేవాళ్ళు. అది అది ఎలా ఉంటుందంటే అసలు ఒక ఇల్లు మొత్తం స్మెల్ వచ్చేస్తుంది, కళ్ళు మంటలు వేసిపోతుంటాయి.
ఓకే. ఓకే. హుహు.
అది వంటలో వాడే inguva.
ఓకే.
దాన్ని అలాగే వాడితే కూడా కొంచెం ప్రమాదమే, అంతగా వేసుకోవద్దు. జస్ట్ ఒక ఆవగింజంత వేసుకుని సరిపోతుంది.
హుహు.
దాన్ని పౌడర్ రూపంలోకి ఫార్మాట్ కన్వర్ట్ చేసి అప్పుడు రైతులు మన ఇంట్లో వంటలకు వాడుకోవచ్చు.
ఓకే. అవును.
అయితే ఈ ఇంగువ గురించి నేను పరిశోధన చేసిన తర్వాత ఇది పంటలో కూడా వాడుతున్నారా అంటే ఇప్పుడు చెప్పిన ఈ ఐకార్ వాళ్ళ అనుబంధ సంస్థలైనటువంటి తమిళనాడు అగ్రికల్చర్ యూనివర్సిటీ కానీ, C S A centre for agriculture sustainable agriculture దాంట్లో వాడు, వృక్ష ఆయుర్వేదంలో కూడా ఇంగువ గురించి ఉంది.
ఉమ్. Okay. ఉహుం. ఓకే.
వాళ్ళు వ్యవసాయానికి ఎలా వాడుతున్నారని తెలుసుకొని రైతులకు కూడా అందించడం జరిగింది సార్.
సో మన దగ్గర అంటే మీరు స్టార్ట్ చేసి రైతులకు ఇంగువ అందించే కంటే ముందు అంటే ఎక్కువ ప్రాక్టీస్లో ఉన్న ఏరియాస్ ఎక్కడ ఉన్నాయి? అంటే మన దగ్గర ఉండేనా, మన స్టేట్లో ఉండేనా అట్లా ఏమన్నా వాడకం?
అంటే వా రైతులు వాడుతున్నారా?
ఉమ్.
రైతులు అంతెందుకు సార్, మనకు తక్కువ దశాబ్ద కాలంలో ఒక యూట్యూబ్లో ఉంది.
ఓకే. ఉహుం. ఓకే.
ఓకే, వాళ్ళు అక్కడ ఇంగువ వాడుతున్నారు.
ఉహుం.
వాళ్ళు వాళ్ళ గంజి ద్రావణం అని ఒకటి దాన్ని వాడుతున్నారు సార్. పెద్ద ఆయన ఉంటాడు, ఆయన పిండినల్లికి వాటికి వీటి కోసమని ఇంగువ వాడుతున్నట్టు తెలిసింది.
ఓకే. ఓకే.
సో మరి ఏంటి అసలు ఇంగువ అని అక్కడ నుంచి నేను ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేశాను, స్టడీ చేయడం స్టార్ట్ చేశాను.
స్టడీ చేస్తారు. ఓకే. ఓకే.
అప్పుడు మనం దాని గురించి ఆహా దీన్ని తీసుకొద్దామనే ఉద్దేశంతో మనం రైతులు అంటే ఒక దశాబ్ద కాలం నుంచి, అంటే నేను నాకు ఒక ఫార్మరు, ఆయన అరవై సంవత్సరాల వయసు ఉంటుంది.
ఓకే. ఉమ్.
ఇంగువ అంటే గుప్తా గారు మాకు ఇంగువ ఇప్పుడు కాదండి, నేను చిన్నప్పటి నుంచి మా నాన్నగారు వాడుతున్నారు, నాకు ముప్పై నలభై సంవత్సరాల అనుభవం ఉంది ఇంగువ గురించి అని చెప్తారు అనమాట.
ఉహుం. ఓకే.
ఇంకా అలాంటి వాళ్ళకి మనం ఇంగువ గురించి చెప్పే అవసరం లేదు, ఇక వాళ్ళు ఆల్రెడీ అక్షరాలు కాదు అన్నీ దిద్దేసినారు కాబట్టి వాళ్ళకి మేము డైరెక్ట్గా అమ్మేస్తుంటాం అన్నమాట అట్లా.
అవునవును. ఓకే. సో అంటే ఇప్పుడు మన ఫార్మింగ్లో వాడే ఇంగువ సపరేట్, మనం వంటల్లో వాడేదానికంటే అసలు ఎన్ని రకాల ఇంగువలు ఉన్నాయి?
అవును సార్. సార్ ఇంగువలో వచ్చేసరికి తజాకి ఇంగువ ఉంటారు, తర్వాత హడ్డా ఉంటుంది, కలకందారి ఉంటుంది, నూకరా ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి సార్.
ఉహుం. ఓకే.
అయితే ఇందులో ఈ ఇంగువాని మనం ఏం చేస్తామంటే మళ్ళీ వంటలో వాడే ఇంగువ వేరే, తర్వాత పాపడాలు తయారు చేసే ఇంగువ వేరే, ఫార్మాస్యూటికల్స్ అంటే ఔషధాలలో వాడే ఇంగువ వేరే, వ్యవసాయంలో వాడే ఇంగువ వేరే.
అవును. అవును. ఉహుం. వేరే. ఓకే. ఓకే. సో మనం ఇప్పుడు వ్యవసాయంలో వాడేదాని గురించి మాట్లాడుకుందాం.
అయితే అంతే సార్.
ఓకే.
సో వ్యవసాయంలో వాడేటువంటి ఇంగువాలు మేము ఏం చేస్తామంటే దాంట్లో మాకు రూల్స్ పాటించాం సార్ మేము, అంటే పర్సంటేజ్ పెంచేస్తాం.
ఉమ్. ఓకే. ఓకే.
ఇప్పుడు అదే ఇప్పుడు మీరు వంటలో వాడే ఇంగువ అయితే దానికి రూల్స్ ఉన్నాయి సార్, అంటే ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ దాటద్దు.
అవును. ఉమ్. దాటొద్దు.
దాటితే ఏమవుతుంది అంటే కళ్ళు తిరిగిపోవడం లాంటి అట్లా ఉంటాయి అనమాట.
అవును.
వాళ్ళు సూపర్ మార్కెట్లో పెట్టిన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రూల్స్ ఫాలో కావాలి.
ఓకే.
కానీ అంత పర్సెంట్ లో పర్సెంటేజ్, తక్కువ పర్సెంటేజ్ నేను పెడితే నాకు రైస్ రైతులకు రిజల్ట్ రాదు.
రాదు.
వాళ్ళు ఇప్పుడిప్పుడే ఆర్గానిక్ వ్యవసాయానికి వద్దాము అనుకున్న సందర్భంలో మనం కనుక ఆ లో పర్సెంటేజ్ ఇచ్చామనుకోండి, రిజల్ట్ రాలేదనుకోండి, మళ్ళీ వాళ్ళు కెమికల్కి వెళ్ళిపోతారు.
అవును. అవును.
అందుకని ఏం చేస్తామంటే మనం డోస్ పెంచి ఇస్తాం సార్.
పెంచేస్తారు. సో ఒక ఎకరా కూరగాయలదే అనుకుందామండి. ఒక టమాటా మనం యూనిట్గా తీసుకుంటే ఒక ఎకరాలో కనుక వాడాల్సి వస్తే ఎంత వాడాల్సి వస్తుంది ఇంగువ?
అంటే మనం ఒక గ్రామ్కి ఒక ఒక లీటర్కి ఒక గ్రామ్ చొప్పున, ఒక లీటరు ఒక గ్రామ్ చొప్పున, రెండు వందల లీటర్లకు రెండు వందల గ్రాముల ఇంగువ అంతే సార్.
ఒక గ్రామ్ చొప్పున. ఉహుం. గ్రామ్ ఇంగువ. సో స్ప్రేయింగ్ కోసం వాడాలి, రూట్కి డ్రిప్ అయినా సరే.
స్ప్రేయింగ్ అయినా సరే, డ్రిప్పింగ్ అయినా సరే సార్.
సో ఎన్ని రోజులకు ఒకసారి వాడాల్సి వస్తుంది? అంటే దానికి ఏదైనా చీడపీడలు ఆశించినప్పుడే వాడాలా, మిగతా టైంలో కూడా వాడొచ్చా? దిగుబడి పెంచడానికి ఏమైనా ఉపయోగపడుతుందా?
విత్తన శుద్ధి దగ్గర వాడచ్చు సార్.
అవును.
తర్వాత వచ్చేసరికి ఇరవై రోజుల పంట తర్వాత నుంచి మీరు ముందస్తుగా వాడుకుంటే బాగుంటుంది.
హుహు. ఓకే. హుహు.
ముందస్తుగా అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, నా దగ్గర ఒక ఫార్ములా ఉంది, వజ్ర కవచం.
ఓకే. వజ్ర కవచం. ఓకే.
సో ఆ వజ్ర కవచం అంటే నారద పురాణంలో వజ్రం గురించి, ఆ వజ్ర కవచం గురించి చెప్తాడు నారదుడు.
హ్మ్.
అంటే ఇప్పుడు చెప్పిన ప్రకారం ఒక మొక్క అనారోగ్యమైన మొక్కను బాగుపరచుకోవాలి, ఆరోగ్యకర మొక్కను కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
ఆ దిశలో ముందస్తుగా వాడుకుంటే మనకు చీడపీడలు రావు.
రావు.
ఒకవేళ వచ్చినా దాన్ని కంట్రోల్ చేయొచ్చు.
హ్మ్. చేయొచ్చు. నివారించొచ్చు.
అంటే వేల రూపాయలు కెమికల్లో వేల రూపాయల ఖర్చులు అయ్యే దాంతో జస్ట్ మూడు వందల రూపాయలు.
ఓకే.
నిజంగా చెప్పాలంటే పైసా ఖర్చు లేని వ్యవసాయం అన్నారు చూడండి, zero budget వ్యవసాయం.
హుహు. హ్మ్. Zero budget farming.
అది తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం సార్.
హ్మ్. ఓకే. ఓకే. సో, ఇప్పుడు మీరు రెండు వందల గ్రాములు ఒక ఎకరానికి రెండు వందల లీటర్లకు సరిపోతుందన్నారు.
అవును సార్.
రెండు వందల గ్రాములు ఇంగువ ఎంత అయితుంది?
మూడు వందల రూపాయలు ఉంటుంది సార్.
మూడు వందల రూపాయలు. సో, అంటే మనకు కిలోల లెక్కన చెప్తే?
కిలో అంటే పదిహేను వందల రూపాయలు ఉంటుంది సార్.
పదిహేను వందల రూపాయలు కిలో.
ఐదు ఎకరాలకు వస్తుందండి.
ఐదు ఎకరాలు.
అంటే ఒక కిలోతోటి ఐదు ఎకరాలు చేయొచ్చు, లేదా ఐదు ఎకరాలకు ఒక ఓకే ఒకసారి ఒకసారి అంతే సార్.
చేయొచ్చు. అంటే ఫర్ సింగిల్ ఒక్కసారి కంటూరు. సింగిల్ టైంకు. ఓకే. సో, మీ దగ్గర రైతులు ఇప్పుడు ఏ ఏ ప్రాంతాలలో ఏ ఏ పంటలు పండించే వాళ్ళు మీ దగ్గర నుంచి ఇంగువ కొనుగోలు చేస్తున్నారు?
ఉభయ రాష్ట్రాల నుంచి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాలు ఎక్కువ మటుకు రాయలసీమ ప్రాంతాలు కానీ, ఆంధ్ర ప్రాంతాలు కానీ, కోస్తా కోస్తా ఆంధ్ర కానీ, వీళ్ళందరూ కూడా అన్ని రకాల పంటలు సార్.
Both A P and Telangana. ఆ! ఓకే. ఓకే. హుహు. ఓకే. హ్మ్.
అంటే వరికి వాడిన వాళ్ళు ఉన్నారు, సిట్రస్ నిమ్మ దానిమ్మ బత్తాయికి వాడిన వాళ్ళు ఉన్నారు, వంకాయకి వాడిన వాళ్ళు ఉన్నారు, పపాయ, డ్రాగన్ ఫ్రూట్, ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా పెద్ద లిస్టే ఉంది సార్.
ఓకే. హ్మ్. ఓహ్! ఓకే. ఓహ్! హ్మ్.
ప్రతి రైతులు ఉన్నారు సార్, అన్ని రకాల పంటలకు సార్.
దాదాపు అన్ని రకాల పంటలకు. హ్మ్. సో, ఇది వాటర్ ఫామ్‌లో ఇవ్వాలి మనం. అంటే లిక్విడ్ ఫామ్‌లో ఇవ్వాలి. సో, వాటర్‌లో కలపాలా? లేదంటే ఇతర ఏదైనా ద్రావణాలలో కలిపి ఇవ్వాలా?
అంటే ఇంగువాని ఒక
ఎందుకంటే నేను ఒక రైతు దగ్గర కూరగాయలు ఆర్గానిక్ మెథడ్‌లో సాగు చేసే ఒక రైతు మజ్జిగలో కలిపి స్ప్రే చేశారు ఆయన. ఇదే ఇంగువను.
అవును సార్,
సో, మీరు మీ ప్రాక్టీస్ ఏముంది? అంటే మీ రైతుల ప్రాక్టీస్ ఏముంది? మీరు సప్లై చేస్తున్న వాళ్ళది?
నా దగ్గర ఒక ఇరవై ఫార్ములాస్ ఉన్నాయి సార్, Twenty formulas.
ఓహో! Twenty formulas. Okay.
ఎగ్జాంపుల్గా మనం చెప్పిన తెలిసిందే చెప్తాను ఇప్పుడు. ఎగ్జాంపుల్, దశపర్లో పాలేకర్ గారు ఇంగువ వాడింటారు.
ఓకే. హ్మ్. ఓకే.
నలభై రెండవ పాఠం ఒక హెచ్ఎండి ఛానల్ చెప్తున్నాను, తప్పలేదు, దాంట్లో ఉంది.
Okay. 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 No problem. హ్మ్.
అలాగే అగ్నిఅస్త్రంలో వెల్లుల్లి వాడమని చెప్పారు.
హ్మ్. అవును.
సో వెల్లుల్లి ప్లేస్లో వెల్లుల్లిలో సల్ఫర్ ఉంటుంది, ఇంగువలో సల్ఫర్ ఎక్కడ ఉంటుంది, వెల్లుల్లి ప్లేస్ కూడా వాడుకోవచ్చు మీరు.
అవును. ఓకే. వాడుకోవచ్చు. హుహు.
అలాగే చింతల వెంకటరెడ్డి సారు మట్టి ద్రావణం ఉంది, సార్ కూడా ఆయన చెప్పారనమాట, వెల్లుల్లి వాడమని చెప్పారు.
హ్మ్. అవును. హుహు. ఓకే.
వెల్లుల్లి ప్లేస్లో కూడా మీరు ఇంగువ వాడుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇవి త్రీ ఎగ్జాంపుల్స్ మీకు తెలిసి నేను చెప్తున్నాను ఉదాహరణలు.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకా ఇప్పుడు మీరు చెప్పిన మజ్జిగ ద్రావణం ఇప్పుడు బీహార్లో చాలా ఫేమస్ అయిపోయింది సార్.
అవును. హ్మ్.
సైంటిస్ట్ అందరూ అక్కడికి వెళ్తున్నారు, ఎందుకు అట్లా మజ్జిగ ద్రావణం వాడుతున్నారని.
హ్మ్.
పాలేకర్ గారి దాంట్లో కూడా రామబాణం ఉంది, దాంట్లో కూడా పుల్లడి మజ్జిగ.
ఓకే. హ్మ్.
సో పుల్లడి మజ్జిగ ఇంగువ ద్రావణం ఉంది, అలాగే దశపర్ణిలో ఉంది.
హుహు. ఓకే.
అలాగే మాకు వచ్చేసరికి నేను ఈసారి సుదర్శన చక్రం అనే ద్రావణం ఒకటి కొత్తది కనుక్కున్నాం సార్, అద్భుతంగా రిజల్ట్ వచ్చింది.
ఓహో! హుహు.
సో అది వచ్చింది కాబట్టి మీకు చెప్దాం, సుదర్శన చక్రం అంటే ఒకసారి చక్రం వదిలినంటే ఆ పని చేసుకొని పూర్తి చేసుకొని రావాలి అని.
సుదర్శన చక్రం. ఓకే. <laughs> అదే. అదే.
సో అదనమాట ఆ ద్రావణం ఎక్సలెంట్ పనిచేసింది సార్.
<laughs> సో, మైథాలజీ నేమ్స్ పెట్టిర్రన్నట్టు.
సార్ సార్
<laughs> ఓకే.
సో ఇన్ని రకాలుగా అంటే మనము ఒక ఇరవై ఫార్ములా సార్. వజ్రకవచం అన్నాను, కల్పవృక్ష ద్రావణం ఒకటి ఉంటుంది, త్రిశూలం ఉంది.
ఓహో! హుహు.
సో ఈ రకరకాల ద్రావణాలు ఉన్నాయి సార్.
సో ఏదో కాంబినేషన్లో ప్రతి ఇది మాత్రం ఉంటుంది ఖచ్చితంగా.
అంతే సార్.
అంతే.
ఎందుకంటే నత్రజని ఫాస్ఫరస్ని దగ్గర నేను పెట్టేస్తున్నాను సార్ ఇది.
ఓకే.
అంటే ఒకటి ఇంగువ ఒకటే కొట్టదు సార్ ఇప్పుడు కూడా.
ఓకే.
అంటే రిజల్ట్ ఇప్పుడు ఒక సిమెంట్ తోటి మాత్రమే ఇల్లు కట్టలేము, సిమెంటు ఇసుక అనేది కాంబినేషన్ కావాలి.
కాము కాదు కదా! అవును.
అందుకని ఇది కూడా ఇంగువతో పాటు వేరే కాంబినేషన్ కలిపితేనే, అది కూడా ఓన్లీ ఆర్గానికే సార్. మీరు కెమికల్లో కలపకూడదు.
ఆర్గానిక్లోనే. ఓకే.
ఇంగువ వాడితే కెమికల్ వాడవలసిన అవసరమే లేదు, అసలు అవసరమే లేదు సార్.
ఓకే. ఓకే. హుహు. సో మీరు ఇందాక ఎట్లాగో సరే ఇంగువకు గుర్తింపు, విశ్వవిద్యాలయాల గుర్తింపు ఉందా లేదా అని అడుగుదాం అనుకున్నా నేను. సో ఆల్రెడీ అవి ఆ తమిళనాడు యూనివర్సిటీ అయినా మన దగ్గర పరిస్థితి ఏంది? మన దగ్గర వాళ్ళు ఏమన్నా అలో చేస్తున్నారా? వాళ్ళు ఏమన్నా స్టడీస్ చేసిరా?
రైతుల యొక్క ప్రత్యక్ష అనుభవమే పెద్ద యూనివర్సిటీ అయిపోయింది సార్.
అంతే.
సార్ రైతులే సార్, వాళ్ళు ఎప్పటి నుంచో వాడుతున్నారు.
సో రైతులే. ఓకే. హుహు.
ఇప్పుడు సైంటిస్టులు మన యూనివర్సిటీకి వచ్చింది, మన ఫార్మసీ పెద్ద యూనివర్సిటీస్కి అయిపోయారు కాబట్టి వాళ్ళ పొలాలే.
ఓకే. ఇరవై ఫార్ములాలు ఉన్నాయని చెప్పారు. అందులో ఒకటి కొత్తగా సుదర్శన చక్రం అని చెప్పారు.
అవును సార్,
సో సుదర్శన చక్రాన్ని రైతులు ఎట్లా తయారు చేసుకోవాలి, రైతు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, సో మీ ఫార్ములాని ఒకసారి చూపించండి.
తప్పకుండా సార్.
సో దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడతాం దానికి ఫస్ట్ మనం?
దాంట్లో వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ సార్, వే గోమూత్రము, వేపాకు, మునగాకు, సీతాఫలమాకు, జిల్లేడాకు, ఒకవేళ ఉమ్మెత్తాకు దొరికితే ఉమ్మెత్తాకు, ఇవన్నీ రైతుకి దొరుకుతాయి, ఫ్రీగా దొరికేటి.
ఓకే. ఓ హుహు. హుహు. ఓకే. సో ఇవన్నీ ఫ్రీగా దొరికేటి.
నేను నేను నా దగ్గర అమ్మను అది.
అదే.
అది అమ్మి డబ్బులు అమ్మితే తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ నేను అమ్మను సార్ అది. ఎందుకంటే రైతుకు ఖర్చు పెట్టనీయద్దు, లేనిది మాత్రమే కొనాలి.
ఓకే. ఓకే. అదే మీరు జీరో బడ్జెట్ ఫార్మింగ్ అన్నారు కదా!
అదే నేను అందుకే అంటాను సార్, పైసా ఖర్చు లేని వ్యవసాయం చేయాలనేది నా ఆశ.
హ్మ్. అవునా? ఓకే.
సో అందులో కేవలం అప్పుడు మన మీరు అవన్నీ కొనుక్కుంటే బయట ఫోర్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది సార్, నాలుగు రూపాయలు అవుతుంది.
హ్మ్. హ్మ్. ఇదే ఏం ఉపయోగం లేదు.
మూడు వందల రూపాయలు ఇంకో ఖర్చు అవుతుంది.
ఏడు వందలు అయింది.
ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీరు ఒకవేళ అది మీరు మీ దగ్గర ఉంటే మీకు మిగిలిపోయినట్టే ఆదాయము.
అవును. అవును.
ఇంకో మీద ఖర్చు పెట్టారు three hundred rupees, four hundred rupees ఆదాయము, మూడు వందల రూపాయలు ఖర్చు, మీకే ఆదాయం వంద రూపాయలు.
అవును. హ్మ్. ఓకే.
సో దీనివల్ల పైసా ఖర్చు లేని వ్యవసాయం అంటాం మనం.
సో వీటితో కలిపి మీరు సుదర్శన చక్రం అన్న తయారు చేయాలన్నారు.
ఎస్ సార్, ఎస్ సార్.
అది కూడా ఒకసారి తయారు చేసి చూపించుద్దాం.
దానిలో కుంకుడుకాయలు కూడా కొంచెం వాడాలి, కుంకుడుకాయలు కొంచెం పసుపు, ఇంగువ, ఇది వాడితే మనకు సూర్యచక్రం వస్తుంది సార్.
వాడాలి. హుహు. సో వచ్చేస్తుంది.
ఇది ఎందుకు వాడాలి అంటే దీనివల్ల ఎట్లాంటి చీడపీడ పురుగులు ఉన్నా అది కంట్రోల్ అవుతుంది సార్.
హ్మ్. ఓకే. హుహు.
నా నేను యాక్చువల్గా నేను ఇక్కడికి రావడానికి ముందు అది నేను ఆల్రెడీ ఫార్మర్స్కి ఇచ్చాను, అది సూపర్ డూపర్ సక్సెస్ అయింది.
ఓకే. హుహు. ఓకే.
అయిన తర్వాతనే నేను చెప్తాను కాబట్టి అయింది కాబట్టి నేను మీకు సక్సెస్ అయింది కాబట్టి మీకు చెప్తున్నాను.
ఓకే. సక్సెస్ అయింది కాబట్టే చెప్తున్నారు. సో ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది అది.
Seventy to ninety percent success అయింది సార్ అది అట్లా.
ఓకే.
సో అది దాన్ని సిట్రస్ ఫ్రూట్స్లో వాడింది సార్, డ్రాగన్ ఫ్రూట్లో వాడినరు, వరిలో వాడినరు.
ఓహో! ఓకే. వరిలో కూడా.
వరి మెయిన్గా అంటే వంకాయలో కాండం తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగు, మోవు తొలుచు పురుగు అంటారు సార్, దాంట్లో కూడా వాడినరు.
అవును. భయంకరమైన పురుగు సమస్య ఉండేది వంకాయలోనే.
మళ్ళీ పత్తిలో వచ్చేసరికి గులాబీ రంగు పురుగు అది సార్.
అవును.
తర్వాత మ్యాంగోకి దాంట్లో వాడింది సార్, కాయ తొలుచు పురుగు ఉంటుంది, పండిగ అంటాం కదా, సో వీటన్నిటి కూడా వాడింది sir.
హుహు. ఓకే. ఓకే. అవును. తయారు చేద్దాం sir.
Sir sure sir, thank you.
గోమూత్రం అండి ఇది. ఎంత పాత అయినా మంచి, ఏం కాదు.
హుహు.
రెండు సంవత్సరాలైనా పర్లేదు, ఐదు సంవత్సరాలైనా సరే గోమూత్రానికి ఎక్స్పైరీ డేట్ లేదు. ఇట్లా మనం పొలం గట్టు దగ్గరనే మంట పెట్టేసుకొని దాంట్లో మనం గోమూత్రం పోస్తున్నామండి.
ఓకే.
మనం ఎలాగైతే పాలను వేడి చేస్తుంటామో ఇక్కడ గోమూత్రం వేడి చేస్తున్నాం.
అవును. హ్మ్. సో దీంట్లో
ఓ నీమ్కి పత్తెలా నీమ్కి పత్తెలా ఇట్లా మునగాకుని నేను ఊరికే మీకు శాంపుల్గా చూపిస్తున్నానండి. మునగాకుని తుంచేసి లేసేసేయండి.
ఓకే.
అలాగే సీతాఫలం ఆకులు
సీతాఫలం రెండోది ఇది. ఆ! అంటే ఎన్ని రకాల ఆకులైనా వేయొచ్చా?
లేదు సార్, మనము దీంట్లో న్యూట్రిషన్స్ ఉన్నాయి ఎక్కువ.
ఓకే.
ఒక ఐదు రకాలు వేద్దాం సార్.
ఓకే.
ఫస్ట్ మనము మునగాకు వేసినాం, ఇప్పుడు సీతాఫలం ఆకులు వేస్తున్నాం సార్ లైట్గా.
అవును. అవును.
అలాగే ఇప్పుడు మనం వేపాకు కూడా వేద్దాం సార్.
ఓకే.
ఇది వేపాకు
ఇది వేప వేపాకు. హ్మ్.
మీరు పూర్తి దంచద్దు, దంచకుండా దంచ దంచితే రసం అంతా మళ్ళీ బండకే పోతుంది.
ఓకే. అవునవును. So just okay.
మామూలుగా ఇట్లా కచ్చపక్క అంతే తుంచేసేసేయండి.
Okay. Okay. హ్మ్. సో జిల్లేడు ఇది.
ఇవి జిల్లేడాకులు, ఏదైనా సరే జిల్లేడు ఏదైనా పర్లేదు, అంతే ఏం కాదు.
తెల్ల జిల్లేడు అని ఏదైనా తెల్లదైనా ఏం లేదు, మామూలుదైనా ఏం లేదు. ఓకే. జిల్లేడాకు వేసినాం. ఓకే. సో ఇప్పటికి నాలుగు వేసాం మనం ఇందులో.
ఇప్పుడు నాలుగు వేసాము. ఉమ్మెత్తాకు ఉంటే ఉమ్మెత్తాకు కూడా వేయండి,
ఓకే. ఉమ్మెంత కూడా వేయచ్చు.
వేయచ్చు సార్.
ఓకే.
ఇది కొంచెం బాయిలింగ్ అయిన తర్వాత పసుపు వేసుకోండి.
ఓకే. పసుపు వేయాలి.
పసుపు సార్ బాయిలింగ్ చేయండి.
హుహు. ఓకే.
మూడు పొంగుల వరకు ఉడికిస్తే అది నీళ్ళ ద్వారా వేసుకోవచ్చు. వాటర్ కొంచెం తక్కువ పవర్ తక్కువ ఉంటుంది సార్.
వాటర్ వాటర్లో కూడా వేయచ్చు. ఓకే.
ఇది గోమూత్రంలో వేస్తే నిల్వ ఉంటుంది.
నిల్వ ఉంటుంది.
ఇప్పుడు ఈ కషాయాన్ని మీరు నిల్వ ఉంచుకొని కూడా మూడు నెలల వరకు వాడుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఇది ఇది సు- ఇది సుదర్శన చక్రం అన్నాము కదా, ఆ, ఆ కషాయం ఇది.
రెండు వందల లీటర్లకు. అవును సార్. దీంట్లో పసుపు వేసుకుంటాం సార్ ఇప్పుడు. సో మనం దాంట్లో పసుపు వేసుకొని ఉడికించుకోవాలి.
ఓకే.
అలా తీసేసి పక్కన పెట్టేసి మరుసటి రోజు అంటే రేపు, అంటే ఇంకా ఈ ఆకుల్లో ఉన్న రసం ఎంత రావాలో అంత లాగేసుకుంటాం పూర్తిగా.
హ్మ్. ఓకే. పూర్తిగా. హ్మ్.
నెక్స్ట్ నెక్స్ట్ రేపటి రోజు వాడుకునే ముందు వడగట్టేసుకొని దాంట్లో కుంకుడుకాయలు కుంకుడుకాయలు మంచి తీసుకోండి.
ఓకే. హుహు.
జ్యూసీ జ్యూసీగా ఉండాలా, ఇది జ్యూసీ జ్యూసీగా ఉందండి
ఓకే. ఓకే. అవును.
ఇది. సో ఈ కుంకుడుకాయల్ని నల్లగొట్టేసి లోపల ఉన్న నల్ల గింజ అందులో పసుపచ్చ ఉంటుంది, అది చాలా ఇంపార్టెంట్.
సో నల్లగొట్టాలి. హ్మ్. ఓకే. ఓకే. సో మొత్తం పప్పుతో కలిపి వేయాలి.
సో అది పప్పుతో కలిపి రాత్రిపూట వేడి నీళ్ళలో ఉడకబెట్టేసుకొని మనం ఉదయం పూట ఎప్పుడైతే ఈ ద్రావణాన్ని మనం స్ప్రే చేయాలనుకుంటున్నామో స్ప్రే మాత్రంకే వాడుకోండి, ఇది నేలకి ఇవ్వద్దు, రూట్కి ఇవ్వద్దు.
ఓకే. ఓకే. అవును. ఓకే. ఇవ్వద్దు, రూట్కి ఇవ్వద్దు. ఓకే.
స్ప్రే చేసే ముందు ఈ కుంకుడుగాయ రసాన్ని దానిలో కలపండి.
ఆ. ఓకే. అంటే మనం ముందు రోజు రాత్రి వేడి చేసి నీళ్ళలో వేడి చేసి ఉదయం కలుపుకోవాలి.
ఉదయం కలుపుకోవాలి సార్.
ప్రిపరేషన్. Okay.
అంటే ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ కషాయాన్ని వాడుకునే ముందు వడగట్టి వడగట్టిన తర్వాత అందులో ఈ కుంకుడుకాయ రసం, తర్వాత ఇంగువ రెండు వందల గ్రాములు ఇంగువ.
ఓకే. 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 అవును, మీరు అది సుదర్శన చక్రానికి ఇంగువ అవసరమే కదా.
నా అప్పుడు అంటే మీరు పిచికారీ చేసే ముందు మాత్రమే ఇంగువని కలుపుకోండి.
ఉమ్. ఓకే, జస్ట్ అప్పటికప్పుడు కలుపుకొని డైరెక్ట్ స్ప్రేయింగ్కి పోవాలి.
అప్పటికప్పుడు ఇది చల్లిలో కూడా మీకు కరిగిపోతుంది, కొంచెం గట్టి పిసకాలి, వేడిని అయితే ఫాస్ట్ అయిపోతుంది.
ఓకే ఓకే,
అందుకని దీన్ని ముందు రోజు పెట్టద్దు, అప్పటికప్పుడే కలుపుకోవాలి.
పెట్టొద్దు. ఓకే, సో ఇది సుదర్శన చక్రం.
సుదర్శన చక్రం సార్.
ఓకే, సో ఇది దేనికోసం వాడతారు, దీనివల్ల ఉపయోగాలు ఏమిటి?
ఇది బాగా పురుగు ఉందనుకోండి, విపరీతమైన పురుగు ఉంది సార్, మేము కెమికల్స్ కొట్టినాము పురుగు పోవడం లేదు, పంట తీసేద్దాం అనుకున్న స్టేజ్లో కూడా ఈ సుదర్శన చక్రం అంటే విష్ణు చక్రం, విష్ణు చక్రం అది ఏ వదిలేమంటే పని చేసుకుని వస్తుంది.
అవును అవును. ఓకే ఓకే. అవును. ఓకే ఓకే
అందుకని దానికి ఆ పేరు పెట్టడం జరిగింది. సో ఎలాంటి పురుగులున్నా ఎంత ఉన్నా ఈ సుదర్శన చక్రం వాడితే కనుక ఒక స్ప్రే వాడి మళ్ళీ నాలుగు రోజులు గ్యాప్ తర్వాత మళ్ళీ ఒక స్ప్రే ఇస్తే నైంటీ పర్సెంట్ తగ్గింది అనేటటువంటి ఫార్మర్స్ నాకు చెప్పారు సార్.
ఓకే ఓకే ఉమ్. ఓకే ఓకే ఓకే.
అట్లా ఆ స్పందన ఉంది sir.
రైతుల నుంచి మనకు Feedback ఉంది.
Yes sir, yes sir.
Okay, so అన్ని రకాల పురుగుల్ని చంపేస్తుంది అది.
అన్ని రకాల పురుగులు అన్ని రకాల పంటలకు
సో పంటలకు మనం పురుగు మందులు కొనాల్సిన అవసరం లేదు.
లేదు సార్,
ఇదంతా మీరు చెప్పిందంతా చెప్తే చూస్తే చాలా తక్కువ ఖర్చుతో తయారయ్యేటువంటి లిక్విడ్ ఇది.
అంతే సార్.
ఇది సుదర్శన చక్రం.
సుదర్శన చక్రం సార్ రెండు వందల లీటర్లకు రెండు లీటర్లు
సేమ్ దా అదే సేమ్ ఇంతకుముందు కలిపినట్టే ఇది.
అంతే సార్.
సో ఇది రెండు వందల లీటర్లకు రెండు వందల గ్రాములు అది కలపాలా?
ఇది కలపాలా, రెండు లీటర్లు అది కలపాలా, అంతే సార్.
ఓకే, ఇది కలపాలి. ఓకే ఓకే.
రెండు వందల లీటర్ల నీటికి రెండు లీటర్ల ఈ కషాయం, రెండు లీటర్లు.
ఈ ప్రిపరేషన్ లిక్విడ్ రెండు లీటర్లు, ఇది రెండు వందల గ్రాములు.
ఇది ఒకసారికి మనకు పావు కిలో నుంచి అంటే రెండు వందల యాభై గ్రాముల నుంచి ఐదు వందల గ్రాముల వరకు వేసుకోవచ్చు.
ఓకే ఓకే, వేసుకోవచ్చు.
అది వాళ్ళ వాళ్ళ జ్యూస్ని బట్టి ఉంటుంది సార్.
ఓకే ఓకే ఓకే
నేను చెప్తాను వాళ్ళకి, మళ్ళీ ఫార్మర్స్కి చెప్తాను అది. సో ఈ దీని యొక్క నాణ్యతను బట్టి మనం మారుస్తాం.
ఓకే. ఇది రెండు వందల గ్రాములు.
ఇది రెండు ఇది రెండు వందల గ్రాములు,
సో ఇంగువ రెండు వందల గ్రాములు, కుంకుడుకాయ పావు కిలో నుంచి హాఫ్ కిలో, ఈ లిక్విడ్ వచ్చి రెండు లీటర్లు.
రెండు లీటర్లు రెండు లీటర్లు
ఇవన్నీ కలిపితే మనకు రెండు వందల లీటర్లలో కలుపుకోవాలి ఒక ఎకరానికి స్ప్రే చేయాలి.
ఒక ఎకరానికి వస్తుంది. అంటే పది ట్యాంకులు
So spraying purpose.
spraying purpose కాబట్టి దాంట్లోంచి మనం కొంచెం తీసుకుందాం అండి.
Okay, మొత్తం మనకు మూడు పంగులు వచ్చిన లిక్విడ్ ఇది.
అవును సార్, చాలా పసుపు వేయాలి, మీరు బాగానే వేయాలి. ఒక రెండు వందల యాభై గ్రాములు పసుపు వేస్తే బాగుంటుంది, పావు కిలో.
పావు కిలో. సో దీన్ని మనం తెల్లారి అవి కలుపుకోవాలి, మీరు చెప్పిన కుంకుడుకాయ కానీ ఇంగువ కానీ.
తెల్లారిన అది నెక్స్ట్ రోజు నాడు ఇరవై నాలుగు గంటల తర్వాత వడబోసుకోండి.
ఓకే, ఇది సుదర్శన చక్రం.
సుదర్శన చక్రం సార్.
సో అది కాకుండా ఇంకొక వజ్ర కవచం ఉందని చెప్పాము. వజ్ర కవచం ఎట్లా తయారు చేసుకోవాలన్నది కూడా మా ప్రశాంత్ గారు వివరిస్తారు.
సార్ వజ్రకవచం అనేటువంటిది ముందస్తుగా వాడుకుంటే బాగుంటుంది.
ఓకే
అలాగే ఏదైనా పెస్ట్ అటాక్ అయిన తర్వాత మనం అంటే పురుగు అటాక్ అయిన తర్వాత ఆ పురుగుని కంట్రోల్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పురుగు రాకుండా ఉండడానికి కూడా వజ్రకవచం వాడుకోవచ్చు సార్.
ఓకే ఓకే
వజ్రకవచానికి కావాల్సిన ఏంటంటే సార్, పుదీనా కర్పూరము, పుదీనా పువ్వు అంటాము, అలాగే వాము పువ్వు, పచ్చ కర్పూరము, పసుపు, inguva, గోమూత్రము, మన వేపాకు, సో ఇవన్నీ దాల్చిన చెక్క, ఇవన్నీ వేసేసి తయారు చేసేసి వాటిని మనం స్ప్రే చేసినట్లయితే మళ్ళీ చీడపీడ పురుగులు రావు సార్.
ఓకే. అవును. ఓకే. వేపాకు. ఓకే. హుహు. ఓకే. హ్మ్. ఓకే. అంటే దాన్ని కూడా ఇట్లనే బాయిల్ చేయాలా? అవసరం లేదా దానికి?
దాన్ని చేయాలి సార్.
దాన్ని కూడా బాయిల్ చేయాలి.
దాని గోమూత్రంలో వేపాకు వేసేసి బాయిలింగ్ చేసిన తర్వాత ఆ వచ్చిన కషాయాన్ని మళ్ళీ పచ్చకర్పూరం, వాము కర్పూరం అన్నీ వేసేసిన తర్వాత వాటిని మనం అది మెల్ట్ అయిపోతుంది.
ఓకే. ఓకే. ఆ లిక్విడ్‌లోనే ఇయన్నీ కలుపుకోవాలి. ఓకే. అవును.
అవన్నీ కలిపేసి మళ్ళీ మనం రెండు లీటర్ల నీళ్ళలో దాంట్లో మళ్ళీ ఈ కర్పూరం, మూడు కర్పూరాలు, కషాయము, మన అది కషాయము, దాల్చిన పౌడరు, ఇవన్నీ వేసేసి ఇంగువ ఇవన్నీ వేసి స్ప్రే చేస్తే ఎప్పుడంటే ఇరవై రోజుల పంట తర్వాత వేసుకుంటే పురుగు రాదు.
ఓకే. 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 తయారు చేసుకున్నది కషాయం. ఓకే. ఓకే. హుహు. ఓకే. ఓకే. ఏది వజ్ర వజ్ర కవచాన్ని.
పురుగు వచ్చిన తర్వాత వజ్రకవచాన్ని పురుగు రాదు.
ఓకే. హ్మ్.
పురుగు వచ్చినా కానీ పురుగు వచ్చిన తర్వాత కంట్రోల్ అయిపోయిన తర్వాత మళ్ళీ అటాక్ కాకుండా ఉండడానికి వజ్రకవచం వాడుకోవచ్చు.
ఓకే. సెకండ్ టైమ్ పే మళ్ళీ, మళ్ళీ వాడుకోవచ్చు.
అంతే సార్.
సో, ఇది మీ ఇంగువ ద్వారా చేస్తున్నటువంటి రకరకాల ప్రయోగాలు.
సార్
సో, సేంద్రియ సాగు చేసే రైతుల గురించి, వాళ్ళు ఇంగువ వాడుకోవాల్సిన అవసరం గురించి ఇంకేం చెప్తారు? క్లోజ్ చేద్దాం మనం.
సార్ మీరు నకిలీ ఇంగువ నుంచి దూరంగా ఉండండి.
ఓకే.
వ్యవసాయానికి ఉపయోగించే ఇంగువ మాత్రమే వాడండి.
ఓకే.
తినే ఇంగువలో మోతాదు తక్కువగా ఉంటుంది, వ్యవసాయానికి తక్కువగా ఉంటుంది.
సల్ఫర్ మోతాదు తక్కువగా ఉంటుంది. ఓకే.
తినే ఇంగువ మన వ్యవసాయం వాడే ఇంగువలో పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అది కొనుక్కొని వాడుకోవాలి సార్.
ఓకే.
కాబట్టి ఇంకోటి ఏంటంటే ఇంగువ ఈ ఏదైతే మనం ద్రావణాలు చేసామో ఇది వాడితే కనుక, ఈ ద్రావణాలు చేసుకుంటే కనుక ఖర్చు తక్కువ, పైసా ఖర్చు లేని వ్యవసాయము, అది తక్కువ ఖర్చు, రైతుకి ఆరోగ్యకరమైనటువంటి దిగుబడి వస్తుంది.
హ్మ్. ఓకే. అవును. ఓకే. ఓకే.
తర్వాత వాళ్ళ ఖర్చులు తగ్గుతాయి కాబట్టి మార్కెట్ ఎలా ఉన్నా వాళ్ళు దాన్ని ఎదుర్కోగలుగుతారు.
అవును. ఓకే. పెట్టుబడి ఖర్చులు తగ్గుతాయి కాబట్టి.
పెట్టుబడి ఖర్చులు తగ్గుతాయి సార్, మెయిన్ తగ్గించుకోవాల్సిన పెట్టుబడి ఖర్చులు.
అవును. ఓకే.
కాబట్టి మన ఇలాంటి ద్రావణం వాడితే మీకు మళ్ళీ ఆ కెమికల్స్ వాడాల్సిన అవసరం లేదు.
ఓకే.
అట్లా
సో, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఒరిజినల్ ఇంగువ మీరు సప్లై చేస్తారు.
అవును సార్.
సో, మీ నెంబర్ నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ప్రశాంత్ గుప్తా గారి నెంబర్ నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఇప్పటికే చాలామంది రైతులు ఆయన దగ్గర నుంచి ఇంగువ కొని తమ సేంద్రియ వ్యవసాయంలో వాడుతున్నారు. అంటే ఇప్పుడు ప్రశాంత్ గుప్తా గారు చెప్పారు, ఇక్కడ కూడా ఇంగువ వాడిర్రు. సరే, మనం ప్రాక్టికల్గా ఎక్కడైతే అప్లై చేస్తారో అక్కడికి వచ్చి చూస్తే బాగుంటుంది, ఆ రైతు ఒపీనియన్ కూడా తీసుకుంటే బాగుంటుందని. సో మీరు ఎప్పుడు తెలిసింది ఇంగువ వాడాలని, ఎప్పటి నుంచి వాడుతున్నారు, వాడిన తర్వాత రిజల్ట్ రిజల్ట్ గురించి చెప్పండి.
ఆ, మేము రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి సేంద్రియ వ్యవసాయం మొదలుపెట్టినాము. మొదలు అంటే మేము కూడా వివిధ రకాలుగా పుస్తకాలు, యూట్యూబ్స్ అన్నీ సెర్చ్ చేసి ఇంకా ఇంగువ అంటే మనకు వంటల్లో వాడే ఇంగువను తీసుకొచ్చి మనము వాడేవాళ్ళము.
ఓకే. వాడాం. ఉమ్.
కాకపోతే వాటి యొక్క గాఢత అనేది చాలా తక్కువ.
తక్కువ ఉంటుంది.
మేము ఎక్కువ సాంద్రతని, ఎక్కువ ఇంగువని తీసుకొని మేము మజ్జిగలో కలిపి కొట్టేవాళ్ళము. సరే, మాకు అక్కడ గాఢత కూడా తెలిసేది కాదు.
కాదు.
ఇప్పుడు సార్ ప్రశాంత్ గుప్తా సార్ గారు మనకి ఇచ్చే ఇంగువ అతి అంటే నాకు తెలిసి ఇక్కడ ఇంగువ ఓపెన్ అయినట్టుంది, స్మెల్ మనకు మంచిగా వస్తుంది, కార్లో ఉన్నట్టుంది.
ఉమ్. అదే అదే కారులో వచ్చింది. <laughs> అవును.
అంటే ప్యాకెట్ ఓపెన్ చేయకున్నా కానీ ఆ స్మెల్ అనేది మనకు వాసన చాలా వస్తుంది, ఘాటుగా వస్తుంది.
అవును, ఘాటు స్మెల్ ఎక్కువగా. ఉమ్.
అంటే ఏదైనా దాని యొక్క కాన్సన్ట్రేషన్ కరెక్ట్గా ఉన్నప్పుడు దాని యొక్క రిజల్ట్ కూడా తప్పకుండా ఉంటుంది.
పర్ఫెక్ట్గా ఉంటుంది. అవును.
ఇది మేము చెప్ మేము మా యొక్క అనుభవం ఒకటే.
ఓకే.
inguva మూత ఓపెన్ చేస్తేనే ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో అక్కడ inguva ఎక్కడ ఉంది అనే విషయం ఎలా అయితే తెలుస్తుందో, దీని యొక్క ఇప్పుడు మీరు ఇక్కడ చూసిన అన్ని కూరగాయలు, పండ్లు మాత్రం ప్రస్తుతం మాకు ఇంతకుముందు ఇంకొకటి చెప్పాలి, మేము రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి నేను ఒంటరిగా ఎక్కువ నా ప్రయాణం సాగేది.
గుప్పు మనాలి. <chuckles> ఓకే. ఉమ్.
అప్పుడు నేనే వివిధ రకాలుగా తయారు చేసుకునేవాడిని, స్ప్రేయింగ్స్ చేస్తుండేవాడిని.
ఉహుం.
ఇప్పుడు నేను చేస్తూ మార్కెటింగ్ కూడా చేయడం వల్ల నాకు ఇక్కడ సమయభావం తక్కువగా ఉండటం వల్ల నేను అన్ని రకాలుగా తయారు చేయలేకపోతున్నాను.
ఓకే.
నాకున్న ఒరిస్సా వర్కర్స్కి inguva మజ్జిగ, ఆవు మూత్రము, inguva, ఇలా కల్చర్స్, ఆయిల్స్ వీటితోటి మాకు ఎక్కువ ప్రయత్నం జరుగుతుంది.
ఉహుం. ఓకే. ఓ okay. Okay.
అంటే ఇప్పుడు మాకు దశపర్ణి యొక్క అంటే దశపర్ణి కషాయం తయారు చేయాలంటే అది ఒక ప్రాసెస్.
Process, yeah.
ఈ సింపుల్గా తక్కువ. ఇప్పుడు రైతు రసాయనిక వ్యవసాయం ఎందుకు చేస్తున్నాడు, సేంద్రియ వ్యవసాయం ఎందుకు చేయట్లేడు అంటే ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి ఒక సింపుల్గా ఒక మందు డబ్బా కొనుక్కొచ్చుకోవటం చాలా ఈజీ అయిపోతుంది.
Spray కొట్టేయడం ఈజీ అయిపోతుంది. అవును.
సో అదేవిధంగా ఇప్పుడు inguva కూడా మనకు ఆ రిజల్ట్ వస్తుంది కాబట్టి ఇది కూడా ప్రకృతి వ్యవసాయంలో తొందరగా మనకు పాపులర్ అవుతుంది.
ఇస్తుంది. పాపులర్ అయింది. ఓకే. సో అంటే మీరు ఏ ఏ దశలో కొడతారు? అంటే త్రూ అవుట్ the crop కొడతారా? ఎట్లా?
నేను పంట మొదలుపెట్టిన కానుంచి నేను స్ప్రే చేస్తున్న దాంట్లలో ఒకసారి కల్చర్ స్ప్రే చేస్తాను, ఒకసారి మజ్జిగ inguva స్ప్రే చేస్తాను.
ఓకే. ఓకే.
అట్లా మార్చి మార్చి మట్టి ద్రావణం కొడతాను, మట్టి ద్రావణంలో కూడా మళ్ళీ inguva కలుపుతాను.
అవును. inguva.
అట్లా విషయంలో ఇంగువని కలుపుకుంటూ చేస్తాను.
సో ప్రతి కాంబినేషన్లో inguva ఉంటుంది. సో రిజల్ట్ మంచిగా అనిపిస్తుందా మీకు?
నాకైతే పర్వాలేదు, మంచిగా.
Okay, thank you Prashanth గారు, thank you very much.
Right sir.